పెద్దలు రామకృష్ణారెడ్డి గారు, భువనగిరి మాజీ శాసనసభ్యులు పెద్దలు పైళ్ల శేఖర్ రెడ్డి గారు స్థానిక నాయకులతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వెళ్ళిపోగానే ఈ భువనగిరి పట్టణ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ముసుగులో ఉన్న కొంతమంది వీధి రౌడీలు రాజకీయాలకు పొద్దు గుర్తెరగని రోడ్డు మీద తిరిగే వీధి పోకిరీలు కొంతమంది వచ్చి పార్టీ కార్యాలయాన్ని ధ్వంసం చేసి పార్టీ కార్యాలయంలో ఉన్న గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి చిత్రపటాన్ని పగలగొట్టి కాళ్ళ కిందే తొక్కి, ktr గారి చిత్రపటాన్ని పగలగొట్టి కిందేసి తొక్కి దురహంకారంగా వ్యవహరిస్తూ ఇక్కడనే ఉన్న స్థానిక పోలీసులు సబ్ ఇన్స్పెక్టర్ గారు, కానిస్టేబుల్ ఉండి కూడా ప్రేక్షక పాత్ర వహిస్తూ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. రాళ్లతోటి కోడిగుడ్లతోటి ఎవరన్నా అయ్యమ్మ కుడితే, ఎవరన్నా రాజకీయాలు నేర్చుకుంటే పార్టీ కార్యాలయాల మీద కాదురా బాబు మీరు చేసేది. మీ తాన దమ్ముంటే మీకు ప్రజలు ఒకసారి పట్టం కట్టిర్రు. రేపు మీ తాన దమ్ముంటే మీరు అయ్యమ్మ కుడితే రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలల్లా మీ మొగతనం ఏందో చూపించుకోర్రి. ఈడ చేస్తే ఇవాళ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఎవరు గాజులు పెట్టుకొని లేరు. ఇవాళ టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాలు చేసి అన్ని ఆటుపోట్లకు ఎరిగినటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉర్రు. ఎవ్వరు లేనప్పుడు వచ్చి ఆఫీస్ మీద దాడి చేసి మీరు మొగోళ్ళం అనుకుంటే మంచి పద్ధతి కాదు. మళ్ళొకసారి ఇటువంటిది పునరావృతం అయితే మీ పిర్రలు వలగొట్టడానికి కూడా మా కార్యకర్తలు సిద్ధంగా, జాగ్రత్త అని నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రజాస్వామ్యమైనటువంటి దేశం, రాష్ట్రం పోలీస్ శాఖ వారు గుర్తించి వాళ్ళ అందరి వీడియోలు ఉన్నాయి, వాళ్ళ మీద కఠినమైన చట్టబద్ధమైన సెక్షన్లు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని నేను ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.